R G R nine news కి స్వాగతం.
మీడియా మిత్రులకు నేను గుడ్ మార్నింగ్. ఆ, నిన్న- నా పేరు కే నాగరాజు. నేషనల్ హైవే బాధితులు మొదటి నుండి మేము ఫైట్ చేస్తున్నది. మేము ఈ national highway project day one నుండి మేము వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటి అంటే ఇది మొత్తం ఇల్లీగల్గా జరుగుతుంది. ఇక్కడ అధికారులను మేము మొదట సంప్రదించినప్పటి నుండి ఇప్పటి కూడా పరిష్కారం చేయకుండా మూకుమ్మడి ఆ, పోకడలతో వాళ్ళు ఆల్రెడీ రోడ్డుని కాంట్రాక్ట్ ద్వారా night night day and night work చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మేము దాదాపు మా దగ్గర విత్ ప్రూఫ్తో నేను ప్రూవ్ చేయగలుగుతున్నాను. వీళ్ళు కంపల్సరీగా ఇది న్యాయంగా అవుతుందంటేనే వీళ్ళు రోడ్డు వేయడానికి మేము కూడా ముందుకు వస్తాం. కాకపోతే ఇన్ని పరిష్కారం కానటువంటి ఎన్నో సమస్యలు ముందు ఉంచి వీళ్ళు ఇల్లీగల్గా రో రోడ్ వేస్తున్నారు. ఇది మంచిది కాదు ఆదోని భవిష్యత్తుకి, ప్లస్ ప్రశ్నార్థకంగా మిగిలిపోయే రోడ్డుని తీసుకొస్తున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నది ఏంటంటే, ఫస్ట్ లేఅవుట్ లేవని ఒకటి తీసుకొచ్చారు. తర్వాత మాస్టర్ ప్లాన్ ప్రకారం నైన్టీన్ ఎయిటీ త్రీలోనే మనకు జీవో ఉండి రెండు వందల అరవై ఎకరాల పొలం తీసి పెట్టేసి నూట యాభై అడుగులకు రోడ్డుకి తీసి పెట్టింది. దీనికి ఇప్పుడు వేస్తున్న రోడ్డుకి దానికి దాదాపు ఎయిట్ హండ్రెడ్ ఫీట్స్, అంటే దాదాపు ఒక్కటి ఒక కిలోమీటర్ లోపలే రోడ్డు ఉంది. దాన్ని చూస్ చేసుకోకుండా దీన్ని మళ్ళీ కొత్త అలైన్మెంట్ తీసుకొస్తున్నారు. దీంట్లో మేము ఏం అడుగుతున్నామంటే, ఆ, ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఉన్న ల్యాండ్స్ని చాలా మంది కబ్జా అయినాయి. దాన్ని లే ప్లాట్లుగా మార్చేసుకొని పెద్ద పెద్ద లేఅవుట్స్గా వెంచర్స్గా వేసేసుకొని ఇల్లీగల్గా ఆల్రెడీ సేల్ చేసుకోవడం జరిగింది. మా మధ్యతరగతి కుటుంబాలు దాదాపు ఏడు వందల మంది కుటుంబాలు రోడ్డును పడేసి మేము ఆ రోజు ఈ కొత్తగా మనకు ఎన్నికైన సాయి ప్రసాద్ రెడ్డి గారిని కలవడం, పార్థసారథి రెడ్డి గారిని కలవడం పార్థసారథి గారిని కలవడం జరిగింది. ఆయన మాకు కంపల్సరీగా భరోసా ఇచ్చాడు. మా పక్షాన ఉంటానన్నాడు, మాలో ఒకటిగా ఉండి మాకు న్యాయం చేస్తానన్నాడు. మేము అందుకోసం ఎదురు చూస్తున్నాం. తను కూడా సమయం అడిగాడు. అప్పటి వరకు ఈ ఇల్లీగల్గా జరుగుతున్న ప్రాజెక్ట్ మొత్తం కూడా ఈ వీళ్ళని మేము అడగడం జరిగింది. మొత్తం స్టాప్ చేసేసి మాకున్న న్యాయంగా అడుగుతున్న మొత్తం ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి క్లియర్ చేసిన తర్వాతనే దీన్ని ప్రొసీడింగ్కి వెళ్ళమని మేము కోరుతున్నాం. నేను కోరేది ఒకటే, మీడియా మిత్రులను కాదు ఆదోని ప్రజలను కూడా, ఇది ఆల్రెడీ ఒక కర్నూలులో చౌరస్తా లాంటి దుస్థితి తీసుకురాకూడదని, రెండు ఫ్లైఓవర్లు వచ్చేసి ఆ, ప్రజలకు ఇబ్బంది అవుతుంది. తర్వాత ప్రశ్నార్థకంగా మిగిలే ఈ రోడ్డుని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. తర్వాత ఎనిమిది వందల మంది కుటుంబాలు రోడ్డును పడేస్తూ మేము చాలా మటుకు లాస్ అవుతున్నాం ఈ national highway one sixty seven వల్ల. ఇప్పుడు ఉన్న అలైన్మెంట్ దాదాపు already land acquisition, existing bypass రోడ్ని complete చేసేసి ఇంకా అభివృద్ధి చెందాల్సిన ఆదోనికి ముందుగా భవిష్యత్తు ఉపయోగపడే మాస్టర్ ప్లాన్ ప్రకారం రోడ్డుని తీసుకొచ్చేసి ఉపయోగపడే రోడ్డుని వేయమని, ఈ రెండు వందల అరవై ఎకరా రెండు వందల అరవై కోట్ల ప్రజాధనాన్ని వృధా చేయకుండా ఆధునిక ఆధునిక అభివృద్ధికి ఉపయోగిస్తే ఎంతో ఉపయోగం ఉంటుందని నేను కోరుకుంటున్నా. ఒక ఆదోనిని మంచి కోరే వ్యక్తిగా, శ్రేయోభిలా శ్రేయోభిలాషునిగా ఎంతోమంది నాకు కలిసి వస్తున్నారు, ఎన్జిఓస్ ప్లస్ మిత్రులు, ప్లాట్ బాధితులు. నేను అందరిని కోరేది ఒకటే, ఇప్పుడైనా మన న్యాయమైన పోరాటానికి మీరు తోడుగా ఉండండి, కలిసి రండి అని కోరుకుంటున్నా. ప్రజాప్రతినిధులు ప్లస్ అధికారులు ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని మీరు మోసపోయారు. ఇప్పుడైనా తెలుసుకోండి మాస్టర్ ప్లాన్ ఏంటి, మనకు ఆధునిక ఉపయోగం పడే మాస్టర్ ప్లాన్ని మనం అందరం కూడా కోరుకుందాం. మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you. దాదాపు టూ థౌజండ్ ట్వంటీ టూ జన
ఆయన వచ్చిన తర్వాత మీరు ఎవరైతే వస్తారండి, మా మాకు అందరు న్యాయం
ఏ
ఆ చెప్పండి,
జరగల్లా.
ఎవరు రాస్తారు?
చంద్రశేఖర్ చెప్పండి ఆ మాట.
డిపార్ట్మెంట్ వస్తారు, డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు సార్.
ఆయన చంద్రశేఖర్ కూడా చెప్పండి,
కాదండి, చంద్రశేఖర్ చెప్పండి ఆ విషయం
చెప్తాం చెప్తాం
మా ముందర చెప్పండి, నాకు
చెప్పండి. మళ్ళా ఏ
నేనైనా ఫోన్ చేసి చెప్పాను,
ఆనందం అవుతుంది.
వాళ్ళెవరయ్యా చేయమంటే మళ్ళీ మీరు ఆయన మాట కష్టం.
ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేయండి. ఆయన చంద్రశేఖర్ రెడ్డి గారికి ఫోన్ చేయండి, కాంట్రాక్టర్కి.
ఫోన్ చేయండి,
ఏం ఏమన్నా సార్, మీరు చెప్పారు కదా, మేము
మా ముందర చెప్పండి సార్, మాకు ఆనందం అవుతుంది.
మాకు దుడ్డు కదా.
ఇంతమంది మేము బాధితులు, ఇంతమంది మా మా ఫ్యామిలీలో
చంద్రశేఖర్ ఫోన్ చేసి చెప్పండి, ఆపేస్తున్నాము ఎమ్మెల్యే వచ్చేంత వరకు అని చెప్పండి.
సార్. ఎవరు మేమేం చేయలేదు సార్, మేమేం మిమ్మల్ని ఇది చేయట్లేదు కదా.
చూడండి స్వామి, వచ్చినారు వాళ్ళు, ఏమి అడుక్కుంటున్నారు, ఇది జరగని పని, ఆలోచించండి సార్ అని చెప్పండి. మీరని చెప్పండి, ఫీల్డ్ లో ఉన్నారు కదా.
ఇది మా సార్ కూడా చెప్పాడు, ఆపేయమన్నాడు, ఆపేస్తామని చెప్పాడు, ఆపేయమన్నాడు ఆయన కూడా.
అంటే ఇట్లా రైలు గేట్ మీద కూడా పోతుందా?
ఈ చేస్తున్న అదే ఇప్పుడు మా ఇంటి దగ్గర ఫ్లై
అంటే ఎమ్మెల్యేతో మాట్లాడమంటారా?
మీరు ఆయన ఏమన్నాడు?
ఏమండి?
ఎమ్మెల్యేతో మాట్లాడేయమంటారా?
నాకు కాదు సార్, మాట్లాడారు
మీకు కాదు, ఎమ్మెల్యేతో చెప్పేయమంటారా అని ఆపమని
ఫోన్ వచ్చింది, ఎమ్మెల్యే దగ్గర కూడా ఫోన్ వచ్చింది.
ఎమ్మెల్యే ఆయన నాకు కాదు సార్,
కాదు, ఇప్పుడు మళ్ళీ చేయమని అడుగుతున్నా నేను.
ఏం చేయమని చెప్పారు కదా, ఆపేస్తాను చెప్పినా.
అది ఎమ్మెల్యే నుంచి మీకు ఏమైనా ఫోన్ వచ్చిందా?
మాకు అవసరం లేదు సార్, ఎమ్మెల్యే గారితో అంత అవసరం నాకు రాలేదు.
మీకు వచ్చిందా?
ఎమ్మెల్యే గారు నా చేస్తారండి
మీకు లేదు, మేము చెప్పిస్తాం మీకు.
మీకు మీ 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 కాంట్రాక్టర్ కానీ ఏమన్నా
మీకు ఏమంటే ఎమ్మెల్యే పేరు చెప్పుకొని చెప్పడం లేదు, ఎమ్మెల్యే ఖచ్చితంగా దీని వెనకాల ఉన్నాడు ఆయన. తొమ్మిది వందల ఒకటవ బాధితుడు అని ఓపెన్ గా చెప్పినాడు ఆయన.
అది వీడియో ఉంటే చూపండి, మన ఎమ్మెల్యే మాట్లాడింది.
ఆ అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్పాలా, తొమ్మిది వందల
ఉంది, ఎందుకు లేదు.
సార్, ఇది బైపాస్ రోడ్ స్టార్ట్ అయింది కూడా అధికారికంగా స్టార్ట్ చేయలేదు.
ఒకటో బాధితుడు నేనని చెప్పినాడు సార్.
ఉత్త ఎమ్మెల్యే జనవరి ఇరవై ఆరు తేదీ ఆయనంతగా ఆయనకే స్థాపించినాడు.
క్లియర్ వస్తుందా వాయిస్? ఇది ఓటు బ్యాంక్ కోసం చేస్తారా అంతే, ఓటు బ్యాంక్ కోసం చేస్తారు.
ఓన్లీ ఓట్ బ్యాంక్ కోసము.
ఏడ ఓటు పోయిరు కదా, ఇంకేం ఓటు?
పోతారు మరి, తప్పుడు దారిలో
ఎక్స్ఎమ్మెల్యే అసలు
ఓటు ఏడ ఓటు ఏడుంది?
పోతే పోతారు రెడ్డి.
ఓటు ఏడుంది?
ఎన్హెచ్ అధికారులైనా కానీ ఆర్ఎంపీ అధికారులైనా కానీ ఆ రోజు ఓపెనింగ్ రోజు వచ్చారా?
ఓటేముంది?
వీళ్ళు దాదాపు ఇరవై వేల ఓట్లు అవుతాయి బాధితులువి.
మీరంతకు మీరు అత్యుత్సాహంతో చేసుకుంటున్నారు పనులని.
కొన్ని ఓట్లు అవుతాయా? నువ్వు న్యాయంగా చేయి, చేసే న్యాయంగా బసవ సర్కిల్ కలుపు, లేదా నూట యాభై అడుగులు చేయి.
బస్సు తరపున డబ్బులు, ప్రజల డబ్బులు ఎవరి కోసం వృధా చేస్తారు? ఇప్పటికే డబ్బులు లేవు గవర్నమెంట్ దగ్గర.
మీరు యాదో వేరే నాన్ లోకల్ నుంచి వస్తారు.
అంటే వాళ్ళనే తప్పనా, వాళ్ళ
మా ఆదోని పరిస్థితి
మీరు నాన్ లోకల్
కాంట్రాక్టర్ కదా.
మా ఆదోని పరిస్థితి ఇలా రాజకీయ కాదు
మీకు మీరు రావద్దు, మేము రాము కదండి. మీరే ఇప్పుడు
ఇప్పుడు ఆపేయండి.
ఆంజనేయులు
మా ఇంటి ఊరు రావద్దు మీరు అనండి అంటే
ఇప్పుడు ఏమి అందరు.
ఆ స్వామి, మా ఆదోని బతుకు మీకు తెలుసు.
మాకేం మాకేం తెలుసు సార్, మేము మేము అడగడానికి
మీరు ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు.
సార్, ఓపెనింగ్ రోజు ఒక్క ఎన్హెచ్ అధికారైనా ఆర్అండ్బి
డిపార్ట్మెంట్లో.
అదే బాధ్యతలా సంపాదించే వాళ్ళ.
అధికారి.
నా పేరు ఆంజనేయులు.
పని పని చేసేవాళ్ళేమో.
సంపాదించే పక్కన పండి, బాధితులు చూడండి.
నేను ప్రాజెక్ట్ మేనేజర్ని ఇక్కడ N H one sixty seven project manager.
ఇక్కడ
నా పేరు ఆంజనేయులు.
ఇప్పుడు బాధితులు వచ్చారు, ఏం చెప్తున్నారు?
ఏం చెప్తున్నా, వాళ్ళేదో కాంపన్సేషన్, వాళ్ళేదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యేంత వరకు కొంచెం పని ఆపమన్నారు. సరే ఆపుతామని చెప్పాను.
వాళ్ళు అంటున్నారు నైట్ నైట్ వర్క్ చేస్తున్నారు, అసలు ఇల్లీగల్ గా వర్క్ చేస్తున్నారు.
నైట్ ఏం చేయట్లేదండి. ఇప్పుడు ఇల్లీగల్గా ఏం లేదండి. డే అండ్ ఇప్పుడు సివిల్ ఫీల్డ్ అనేది డే అండ్ నైట్ వర్క్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత చెప్పినారు, సరే చేయమని చెప్పాను. అది డే టైం ఒక్కడే ఉంటుంది. సివిల్ ఫీల్డ్ అనేది డే అండ్ నైట్ వర్క్ జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా త్రూ అవుట్ వరల్డ్ లో.
ఇప్పటి నుంచి మళ్ళీ ఈ ప్రొసీడింగ్ అనేది మీరు కంటిన్యూ చేస్తున్నారు.
వాళ్ళు ఎమ్మెల్యే గారితో మాట్లాడతామని అంటున్నారు. మాట్లాడిన తర్వాత పరిష్కారం ఏంటని అంటున్నారు.
పరిష్కారం అయిన తర్వాత
సరే అప్పటిదాకా మేము ఆపుతామని చెప్పాను.
బాధితులు అంటున్నారు సార్, అసలు వితౌట్ కాంపెన్సేషన్ వాళ్ళ ప్లేస్ లో మీరు కన్స్ట్రక్షన్ అనేది వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నారని
చెయ్యం చెయ్యమండి కాంపెన్సేషన్. వాళ్ళు కాంప వితౌట్ కాంపెన్సేషన్ లేకుండా చెయ్యం
చేసిన చోట ఏంటి పరిస్థితి?
చేస్తున్నా.
చేస్తారు చేస్తారు చేస్తారు
చేశారా లేదా?
సరే ఇంక చెయ్యము. సరే ఏదైనా ఉంటే చెయ్యము అంటున్నాను.
వాళ్ళు అలా మాట్లాడతారు, చేస్తారు.
ఇంకా ఫర్దర్గా చెయ్యం.
మీరు అడగండి సార్, మీరు అడగండి సార్.
అది ఇంకేమైనా ఉంటే చెయ్యరు,
అప్కమింగ్ ఇప్పుడు వాళ్ళ బాధితులు కూడా అదే అంటున్నారు, మా ప్లేస్ లో మీరు వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నారు, వాళ్ళకి మీరు ఏ విధంగా చివరికి హామీ ఇవ్వగలరు?
చెయ్యం. ఇంకా ఫర్దర్గా వాళ్ళకి క్లియరెన్స్ అయినంత వరకు వాళ్ళ నుంచి ఓకే అన్నాక స్టార్ట్ చేస్తారండి వర్క్ అది డిపార్ట్మెంట్ నుంచి. అది.